సిపిఐ జాతీయ నాయకులు కామ్రేడ్ నారాయణ గారు మాట్లాడినటువంటి విషయం మీద, సినిమా యాక్టర్ అంట ఆయన, ఇది శ్రీకాంత్ అయ్యంగార్. ఆయన ఏం చదువుకున్నాడో మాకు తెలియదు. నారాయణ గారు చెప్పినటువంటి మాటలు ఆయనకు ఏ విధంగా అర్థమైనాయో మాకైతే తెలియదు. కానీ ఆయన మాట్లాడే భాష అన్పాపులర్ భాష. అసలు ఆయన ఏం మాట్లాడినాడని మీరు ఆయనని అంత అంత విమర్శలు చేయాల్సింది వచ్చింది మీకు శ్రీకాంత్ గారు? మీరు యుద్ధాన్ని కోరుకుంటున్నారు. యుద్ధం వల్ల జరిగే నష్టాలు ఎంత అనేది, దానివల్ల ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు అనేది మీరు ఆలోచన చేయడం లేదు. ఏదో ఇట్టిట్టిట్టిట్ అంటున్నారు, ఏందో అర్థం కావడంలే. ఏదో ఇట్టిట్టిట్టిట్ అనుకుంటే మీ మానసిక స్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది చూసేవాళ్లకు. ఒకసారి మానసిక వైద్యుల దగ్గరికి పోయి ఒకసారి చెక్ చేయించుకోండి. ఆయన ఏం మాట్లాడినాడు? తీవ్రవాదానికి మేము వ్యతిరేకము, ఖచ్చితంగా తీవ్రవాదం మీద దాడి జరగాల్సిందే, కానీ దేశం మీద, సరే పాకిస్తాన్ కావచ్చు, అంటే ఆయన పాకిస్తాన్ మీద ప్రేమతో చెప్పలేదు సార్. అది మీరు మర్చిపోతే ఎట్లా? ప్రపంచ దేశాలన్నీ నష్టపోతుండేది ఒక తీవ్రవాదంతోనే. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా ఏకతాటిపై నడచాల్సిన అవసరం ఉంది అనే భాషలో విధంగా ఆయన ఆ విధంగా ఆయన చెప్పడం జరిగింది. పాకినా కొడక అంటే మిమ్మల్ని లేకినా కొడక అని మేము అనాలి, కానీ మేము అనం, మా సంస్కారం కాదు అది. మిమ్మల్ని లేకినా కొడక అని అనాల్సిన అవసరం కూడా మాకు లేదు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆయన ఏం చెప్పినాడు, ఏం మాట్లాడుతున్నారు మీరు? యుద్ధాల వల్ల జరిగే నష్టాల గురించి ఆయన చెప్పడం జరిగింది స్పష్టంగా. ఎందుకంటే 80 సంవత్సరాలు దాదాపుగా అమెరికా జరిపినటువంటి అణుబాంబు దాడి ఏదైతే హిరోషిమా నాగసాకిలు మీద జరిగినటువంటి దాడి వల్ల అక్కడి ప్రజలు ఎంత నష్టపోయారో ప్రపంచ దేశాలకు తెలుసు. ఇప్పుడు ఆ ప్రజల బాధ వర్ణనాతీతం ఇప్పటికీ కూడా. అటువంటి పరిస్థితి రాకూడదు. దేశాల మధ్య యుద్ధాలు జరిగితే ఎగదోసేవాడే ఉంటాడు కానీ సర్దేవాడు ఉండడు. ఎందుకంటే మనది అభివృద్ధి చెందుతున్నటువంటి భారతదేశం అనే విధంగా ఆయన నారాయణ గారు దేశాల మధ్య యుద్ధాన్ని వ్యతిరేకించినాడు తప్ప తీవ్రవాదం మీద యుద్ధాన్ని వ్యతిరేకించలేదు ఆయన. మన భారతీయులు ఖచ్చితంగా మొన్న జరిగినటువంటి పహల్గాం దాడిలో 26 మంది చనిపోయినారు. ఖచ్చితంగా అది మనందరికీ బాధ. ఎంతోమంది మన భారతదేశ ప్రజలు ఎంతోమంది దిగ్భ్రాంతికి గురైనటువంటి సందర్భం అది. కానీ ఆవేశాల వల్ల, యుద్ధాల వల్ల జరిగేటువంటి నష్టాల గురించి ఆయన చెప్పడం జరిగింది తప్ప, ఏదో పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడినారని, మీరే దేశభక్తులని, మిమ్మల్ని పోషిస్తున్నటువంటి సంస్థ ఏదైతే ఉందో వాళ్ళే దేశం కోసం పోరాడుతున్నారని మీరు మాట్లాడడం మంచిది కాదు. మరి మీరు చెప్పిన కొన్ని కొన్ని గంటలలోనే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పినాడు, యుద్ధం ముగిసిపోయింది. ఇప్పుడు దాని గురించి మీరేం మాట్లాడతారు? కానీ మీలా విచక్షణ కోల్పోయి మాట్లాడడం మాకు చేత కాదు. కమ్యూనిస్టులుగా మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. ప్రజా సమస్యల మీద, సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. నారాయణ గారు ఎన్నో దశాబ్దాలుగా ప్రజా పోరాటంలో ముందుండి ఎన్నో పోరాటాలు చేసి పేద ప్రజల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి అనుభవంతో ఆయన ఈ యుద్ధం గురించి మాట్లాడినాడు. కానీ తీవ్రవాదానికి సంబంధించి మాట్లాడినాడు. అంతేగాని మీరు మనం బాగానే ఉంటాం సార్, ఎందుకంటే మనం దేశం నడిబొడ్డునున్నాం. కానీ బార్డర్లో దగ్గరలో ఉన్నటువంటి రాష్ట్రాల ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడతారు మొట్టమొదటగా యుద్ధాల వల్ల, ఇవన్నీ మీకు కనపడలేదా? యుద్ధం ఆపే ప్రయత్నాలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్ధమే చేయాల్సిన అవసరం లేదు. ఆర్థిక సంక్షోభాలు సృష్టించినా కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ చతికిల పడిపోతుంది. దాని నాశనం అదే కొని తెచ్చుకుంటా ఉంది. దానికి మన భారతదేశ ప్రజలను యుద్ధం పేరుతో బలి చేయకూడదు. అందుకే మేము తీవ్రవాదాన్ని వ్యతిరేకిస్తాం, తీవ్రవాదం మీద యుద్ధానికి మేము సంఘీభావం తెలుపుతాం ఖచ్చితంగా. అంతేకాని పాకిస్తాన్ దేశం మీద యుద్ధం అంటే మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకిస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి మీకేమర్థమైందో మాకైతే తెలియదు, కానీ మీరు మాట్లాడినటువంటి భాష సరైంది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీకున్నటువంటి విలువను, మీ స్థాయిని అగౌరవపరచుకోకుండా ఉండాలని చెప్పి మీకు ఒకసారి తెలియజేసుకుంటూ, జై హింద్, జై జవాన్, జై కిసాన్.